తర్వాత బుక్కకైతే ఏమనిపిస్తుంది?
హాయ్ అండి అందరికీ.
గట్టిగా మాట్లాడు.
అందరికీ నమస్తే. ఇలా పొద్దుకి నేను వంట చేస్తున్నా ఈరోజు, ఎందుకంటే చేతనైతే లేదట చేద్దామంటే అట్లా అని చెప్పి రొట్టెలు చేస్తుంది, పిండి చేస్తుంది. ఇప్పుడైతే నేను వంట చేద్దామని అంటే వంకాయలు కోసి కూరగాయలు కోసి పెట్టింది ఈడ. నేను కూర వండుతున్నా అంతే. ఒక ఎప్పుడో అప్పట్లో వండి నేను చిన్న అంటే పెళ్లి కాకముందు ఒకసారి రెండు మూడు సార్లు వండి అని చెప్పిన ఇదివరకు కూడా అదే రకం వండుదామని చూస్తున్నా. ఇప్పుడు ఏం చెప్పది, ఏం వేయాలి ఏం కథ అనేది నేను ఏం అడగా, డైరెక్ట్ నేనే వేద్దామని చూస్తున్నా. చూద్దాం ఎట్లయితుందో. నూనె జరంత పోసిన, జరంత అంటే మంచిగానే పడ్డట్టుంది. తీసేయన్నా ఉండనా చూడండి ఇప్పుడైతే ఇక చూద్దాం. నూనె అయితే ఎక్కువైంది అన్నట్టు అనిపిస్తుంది. ఉల్లిగడ్డలు వేసిన, జీలకర్ర వేసిన ఫస్ట్ జరంత చాలానే వేసిన, జరంతే కాదు. ఈ ఉల్లిగడ్డలు నూనె ఎక్కువైనట్టు అనిపిస్తుంది. చూద్దాం చూద్దాం, నూనె నూనె ఏమన్నా కానీ సరే. ఇంకా నెక్స్ట్ కొంచెం ఉల్లిగడ్డలు నారుట్లా నేను చేస్తాను నాకు తెలిసినట్టుగా. కొంచెం ఉల్లిగడ్డలు అయినాక టమాటాలు వేస్తా.
టమాటా పసుపు వేసి వంకాయలే.
ఎందుకలే తర్వాత టమాటాలు వేయాలా లాస్ట్? ఏ పసుపు వేస్తా జరంతా వేయన్నట్టు ఇప్పుడే మర్చిపోయినట్టు అప్పట్లో మస్తు.
అప్పట్లో అన్నీ తీసుకుంటే
అప్పట్లో ఎట్లా వండినో నాకైతే తెలియదు కానీ మర్చిపోయినా నేనే. మంట ఎక్కువ ఉన్నది అందుకే తొందరగా కాలుతున్నాయి ఇవి.
మంచిగా వేసి మంట ఎక్కువ వేసేసి
వంకాయలు ఇప్పుడేనా ఏ అన్నాడు జర అడగ, నేను అడుగుతలేను కానీ చెప్తుంది. ఇక
అన్న.
ఫస్ట్ వంకాయలు ఏంటట ఈ రూటు మనకు తెలియదు, జర తెలిసిన కాడికి ఇదే. కడిగినా ఇవి
వేడి ఉప్పు నీళ్ళలా ఎత్తి
ఇప్పుడు కలుపుకోవాలి కూరను, అంటే పచ్చడి ముక్కల్ని. నాకైతే మొత్తం నూనె మీద ఉన్నది, పానం అంతా ఎక్కువైందేమో అనిపిస్తుంది. అయినా కానీ ఒక్కసారి ఎప్పుడో వండినా నేను పెళ్ళిగాక వండి ఈ వంకాయ కూర ఒక్కసారి అంటే ఈ కూర నీళ్ళ కూర మా వండినా కానీ. ఇక వంకాయలు అయితే వేసిన, వంకాయలు వేసి ఏంది జర కలుపుతున్నా. కొద్దిసేపు అయిన తర్వాత మూత పెడతా. ఇక మూత పెడితే జర ఉడుకుతాయి. ఉడికిన తర్వాత టమాటాలు వేసి ఇంకేమైనా అంటే వేసేది ఉంటే వేస్తా. ఇక ఉప్పు కారం కూడా వేయాలి. అవన్నీ వేసినాక వేస్తాను నేను. ఎట్లన్నా కానీ కూర తిన్న వాళ్ళు తింటారు, తినకపోతే నేనే తింటా, ఖరాబ్ అయితే ఇక మూత పెడతా.
ఇది జర గిట్ల గిట్ల అయింది. మూత పెట్టి. ఇక రొట్టెలు చేస్తుంది, కొంచెం పెద్ద పెద్దనే చేస్తుంది, పెద్ద రొట్టెలు చేసినట్టు చేస్తుంది. ఇక ఇప్పటిదాకా పిండి ఇంట్లో ఉండేవాడు మూతి పెట్టుకుంటే అంత రుద్దుకొని పోయింది.
వాడు మూతి ఎత్తున్నప్పుడు ఏంటిది, హనుమాన్ మూతి లెక్క ఉంది. అమ్మి, హాయ్ చెప్పు.
అవును.
హాయ్ చెప్పు. కనిపిస్తుందా?
అరే, what is that?
Zoom చేసి ఎందుకు ఎట్లుండు? ఇస్తుంది, ఇగో పిండి ఇస్తుంది. నాకు కాళ్ళు బాగా గుస్తున్నాయి, అందుకే నిల్చుని దానికి కూడా ఓపిక లేదు. పిక్కలు అనేది బాగా గుస్తున్నాయి, అందుకే కూర్చొని చేసి పని చేస్తున్నా. కానీ జ్వరం రాలేదు, అన్నీ కాలు చేతులన్నీ బాగా నొప్పులు ఉన్నాయి. అట్లా అని నిల్చుని చేసుడు అర్థమవుతలేదు. ఇప్పుడు దాకా మా చిన్న గంట సేపు తిని పెట్టిన, అయినా సరే మళ్ళీ పడుకోడు, లేకపోతే తిని పెట్టపోతే అని చెప్పి వద్దు బేటా పిండి పిచ్చి. ఈ కూర వండుతుండు, రొట్టెలు కూడా బాగానే కలుస్తాయి. చేసేడ పెట్టిపోతా, అవి కోసి ఇచ్చిన వండుతుండు, నువ్వు చేసిస్తా కాలుస్తాడు ఇక.
ఇంత చేసినా ఏమంటదంటే, నువ్వేం చేసినావు, అన్ని నేనే చేస్తున్నా, ఎవ్వరు ఏం చేసేటోళ్ళు లేరు, ఎవ్వరు లేరు, నాకు చేసేటోళ్ళే లేరు అని ఒక్కొక్కసారి పడుతుంది అన్నట్టు అట్లా. ఇక అది నడుస్తుంది కథ.
కోపం.
ఇక మూత తీసిన, జర్ర దగ్గరికి వచ్చింది కూర, కొంచెము మంచిగా ఫ్రై అయినట్టు అయినాయి నూనెలో. పూరీలు గోలిచ్చినట్టు గోలిచ్చిన నూనె ఎక్కువ వచ్చినా కానీ వాసన అయితే మంచిగా వస్తుంది. <clears throat> వాసన అయితే మంచిగా వస్తుంది. నేను వండిన కూర మంచిగా వస్తుంది నాకు. ఇక రోజు కూర వండినా కానీ ఇట్లా రాదు వాసన అసలు.
అబ్బా.
నేను వండితేనే మంచిగా వస్తుంది.
అబ్బా, రోజు నువ్వు.
అందులో ఏం వేసిన? జీలకర్ర వేసిన, ఉల్లిగడ్డలు వేసిన, తర్వాత వంకాయలు వేసిన, అంతే.
అందరు గట్ల.
మంచిగా వస్తుంది వాసన మరి నేను వేసింది. నువ్వు వేస్తే అట్లా రాదు.
అవునా?
అవును.
అందుకే రేపు నుంచి నువ్వు వండమని చెప్తున్నా.
ఇక ఒకవేళ మంచిగా వండితే ప్రాబ్లం ఏంటంటే ఇదే, నాకు వండరాదు కానీ.
అబ్బా.
మంచిగా వండితే రోజు వండమంటారు అన్నట్టు. మంచిగా వండొచ్చినా వండరు కొందరు. ఇక టమాటాలు వేస్తుంది ఇక ఇప్పుడు. నాకు తెలిసిన ప్రాసెస్ కాదు అంతే, ఇక ఏమన్నా కానీ.
ఎట్టున్నారా కోతిగా నువ్వు?
దీంట్లో మిరపకాయలు ఉన్నాయి, ముక్కలు అన్నీ వేస్తున్నా.
అన్నీ వేసేసి అవి వాళ్ళందరూ వేసి ఒకటే మిరపకాయ కోసింది.
ఒకటే కోసిందట. ఇక చూడు ఇలా కూర బాగుంది. ఆగేది లేదు బెంచ, ఇందల్ల పోతుంది ఇజ్జత్. ఇప్పుడు కారం, ఉప్పు ఇప్పుడు తగినంత వేసుకోవాలి. ఇక జరంత కారం, డబ్బా మూత తీసిన, జరంత కారం వేసుకోవాలి. ఇప్పుడు తగినంత కారం, ఆ కారం ఎంత అయింది? వేసిన. ఒక్క చెంచా.
ఇది కారం ఉంది.
పోయి పోయి.
ఆ స్పూన్.
అవును, కారం బాగుంటుంది ఇది.
ఇది మొన్న పట్టిస్తుంది కొత్త కారం అది.
బాగా కారం ఉంటుంది కాబట్టి 1.5 ఈ స్పూన్, ఈ స్పూన్ వేసిన. తర్వాత ఉప్పు.
అబ్బా ఇది వాని ఎక్స్ప్రెషన్ చూడకు.
గీ చెంచాలు ఎందుకు పెట్టిన పనికిరాని చెంచాలు.
ఇది
ఏం చేస్తున్నారా?
అబ్బా అబ్బా హాయ్ hi.
లుక్ here it అవి ఎట్లా తింటున్నాడు?
మెల్ల మెల్ల ఒకటిసారి పోసుకోకు.
ఉప్పు కారం వల్ల ఉప్పు లేదు కాబట్టి జరంత మంచిగానే వేసుకోవాలన్నట్టు. ఇక రైట్ సరిపోతుంది అనుకుంటున్నాను నేను. చాలకపోతే ఉప్పు ఇంక వేసుకోవచ్చు తినేటప్పుడు.
రొట్టెలు చేసినా కాలేదు.
కాలుస్తా. అబ్బో కారం దానికన్నా మంచిగానే ఎర్రగా అయింది కానీ ఎట్లయితుంది కూర
పొడి నువ్వుల పొడి కారం
వద్దు, ఆ పొడి నేను ఏం చేయలే. ఇదిగా మూత పెడతా చేసేపు చిన్న
రొట్టె
రొట్టెలు చేసిందట. ఇక రొట్టెలు చేసింది కాలుస్తా.
చాలు ఇక నేను పోతున్నా.
రైట్, ఇది మూత పెట్టేస్తా ఇప్పుడు నేను.
ఆకే రొట్టెలు కలిపి రెండు పనులు అయితే దబ్బన
ఇది పెట్టేసి ఇది రొట్టెల పెంక. పొయ్యి ముట్టియలే కదా.
ముట్టి
నేనైతే రొట్టెల మీద నూనె గిన్నె ఏమయ్యా వద్దా?
ఇష్టం ఎట్లా కాదు.
ఎట్లైనా కాలుస్తా నేను. వేడైనాక పెంక మీద వేస్తే కథం కాలుతాయి. రొట్టెలు కాల్చి పెద్ద కథ ఏం లేదు.
మమ్మీ ఇంకెత్తనా
ఇదైతే పొయ్యి మీద అవుతుంది.
మమ్మీ
ఇవన్నీ రొట్టెలు ఒక చేత్తో వేసుకున్నాడే ఏం పర్లేదు, ఏం పర్లేదు, ఏం పర్లేదు, అవుతుంది మా అవుతుంది. వేసుకోవచ్చు, చేసుకోవచ్చు ఒకరు పని. ఓ ఇట్లా పడ్డది. సరే కాలినాక అటు జరుపుకోవాలి కాబట్టి. ఓకే కాలలే, పర్లేదు. ఇక ఇదే రకంగా ఈ 4 రొట్టెలు 5 రొట్టెలు ఉన్నాయి, అవన్నీ కాలుస్తా. దాని తర్వాత కూర చూపిస్తా ఎట్లా అయింది అనేది.
అప్పలో కూర మాడిపోతుంది.
ఏమో డౌట్ వస్తుంది నాకు కూడా. తీసేస్తుంటాము కూర. పొగలు పొగలు వస్తుంది, కారం వాసన నంబర్ 1 వస్తుంది. డౌట్ వస్తుంది తింటామా లేదా. కారం వాసన అసలు నిజానికి టమాటాలు ముందుగా వేసేది కదా.
అంటే పాతకారం అనుకున్నాను.
నూనె దానికి అయింది. నాకు అప్పటి నుంచి డౌట్.
లేదు లేదు లేదు.
ఏం కదా
అది బాలమృత బాగుంది. ఏం చేస్తున్నాడు? టీ తీసుకుంటే అది తింటున్నాడు. బొమ్మలు మొత్తం చెఫ్ అయిపోయింది.
ఏయ్. కూర దగ్గరకు వచ్చింది. రొట్టె కూడా అయిపోయింది. కూర అయినట్టే ఇక. బంద్ చేస్తా.
వాటర్ పోయేవాళ్ళ?
పొయ్య. కూర అయిపోయింది, రొట్టె కూడా అయిపోయింది. బంద్ చేస్తా. రొట్టె మాడిపోతున్నట్టు మంట ఎక్కువ ఉంది. ఏ నంబర్ 1 మాడిపోయింది, నో ప్రాబ్లం. కూర అయితే అయింది, చూపించిన కదా, బంద్ చేసిన ఇక. అది తినేటప్పుడు చెప్తే ఇక ఎట్లున్నది అనేది. అంటే నేను చెప్పా. ఇప్పుడు ఏం చేయాలంటే నెక్స్ట్ పని, నెక్స్ట్ ఇంకేముంది? ఏం లేదు కదా.
ఏం లే.
ఏం లేదు పని. ఇక అది అన్నం లేదు, రొట్టెనే తినుడు. దాంట్లోకే ఈ ఫ్రై లెక్క వండిన, నీళ్ళు గీళ్ళు ఏం పోయలేదు. పోయమన్నది కానీ పోయలే. రొట్టె కూడా రెడీ. కూర వండుడు అయిపోయింది, అన్నం తినడానికి వచ్చినాము. ఎట్లున్నది అనేది తిని చెప్తుంది అంతే. నేనైతే తినా ఇప్పుడు, ఎందుకంటే నేను ఉన్నా కాబట్టి. నేను తింటే మళ్ళీ మంచిగా లేకుండా మంచిగా ఉన్నదంట కదా, అట్లా అని చెప్పి. అనుకున్నట్టే మస్తు నూనె అయింది. మిస్టేక్. నెక్స్ట్ టైం నూనె ఇట్లా రాకుండా చూస్తా.
నేను వంకాయ పచ్చడి పెట్టుకున్నా. మంచిగా ఉంది, కొంచెం ఉప్పు పడుతుంది అంతే. పర్లే, అప్పుడప్పుడు చేపియచ్చు ఇట్లా. చేపియాలి కూడా చేతనప్పుడు. చేస్తాడు కానీ నేనే ఒక్కోసారి వద్దంట, ఒక్కోసారి మళ్ళీ నేనే ఏం చేస్తావంట. మీరు టేస్ట్, నేను నీకు ఎట్లుంది? మంచిగా ఉంది, కారం కారం. బాగుంది.
మంచిగా ఉంది.
కూర లెక్కనే ఉంది.
నీకు కొంచెం నూనె ఎక్కువైంది అనిపిస్తుంది. బాగా తినగా.
నాకైతే ఉప్పు కూడా కరెక్ట్ అనిపిస్తుంది. ఓకే, పర్లేదు. వండినందుకు జర సాటిస్ఫై.
మంచిగా ఉంది.
No problem.
No problem అంటే ఇది కూడా నూనె వేయకుండా మంచి దగ్గర ఫ్రై చేసింది కదా. ఇది వంకాయ కూడా మంచిగా ఉడికింది ఇగో.
ఇట్లా అయింది దగ్గరికి.
ఫస్ట్ ఉప్పు పడుతుంది అనిపిస్తుంది నాకు కూడా. నాకు రెండో బుక్కకు ఉప్పు కూడా పడుతుంది, ఉప్పు కూడా పడుతుంది. ఫస్ట్ పెట్టుకొని కొంచెం కారం కారం అనిపించింది, ఉప్పు పడుతాయేమని. తర్వాత బుక్కకైతే ఏమనిపిస్తుంది, ఉప్పు కూడా ఏమదు ఉప్పు.
ఓకే అండి, ఇది ఈ రోజు నేను చేసిన స్పెషల్ వంటకం వంకాయ. అన్నిట్లా కూరలన్నిటికంటే వంకాయనే మరి బెస్ట్ కదా, అందుకే వంకాయనే వండాను ఇవాళ.
ఇంకోటి ఏంటంటే వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు బాగానే తీసుకుంటా బాగానే చేసుకుంటూ. ఇంతకుముందు నేను ఎక్కువ అంటే నేనే స్టార్టింగ్ చేసి ఎండింగ్ చేసి తీసుకుని బాగానే చేసుకుంటూ వంటలు బాగానే చేసుకుంటూ నేను ఓన్లీ పోసి ఇచ్చిన తింటున్నా మళ్ళీ కూర్చొని.
అంతే.
Okay, bye.